Jyoti, Assistant Executive Engineer, Irrigation and Fire Department, Warangal. And third prize goes to Engineer B. Chandana, Assistant Executive Engineer, Irrigation and Fire Department. And next, musical chairs, Department, Warangal. In musical chairs, second prize goes to Srimati Jayanti ma'am, District Women Officer. Third prize goes to B. And solo songs. And solo songs, first prize goes to three members. Warangal, first prize. Claps please. And first prize Dr. B. Shruti ma'am, veterinary doctor. In solo, Srimati Sri Priya, Srimati Sri Rupavati ma'am. And second prize Rupavati ma'am.
Amarender, hello. పాపదా? నాన్నమ్మదా? సరే సరే, పెట్టు.
సోషల్ సర్వీస్ అంటే గవర్నమెంట్ సర్వీస్ ద్వారా సోషల్ సర్వీస్ చేస్తున్నారు కాబట్టి మీరందరూ కూడా సొసైటీలో ఒక రోల్ మోడల్ ఈరోజు. And for that I would like to congratulate each and every one of you. And ఈరోజు టీజీఓస్ మోస్ట్లీ ఆఫీస్ బేరర్స్ అందరూ మేల్స్ ఉన్నా కానీ వాళ్ళందరూ ఈ రెస్పాన్సిబిలిటీ తీసుకొని ఉమెన్స్ డే అనేది ఆర్గనైజ్ చేస్తున్నందుకు I would like to appreciate TGOs. Yesterday also మా మదర్తో మాట్లాడుతున్నప్పుడు she was also saying that Women's Day అనేది ఏ రోజైతే మెన్ అందరూ సెలబ్రేట్ చేసుకుంటారో అదే మనకి కరెక్ట్ ఉమెన్స్ డే అవుతుంది అని చెప్పి. సో ఈరోజు all the office bearers men ఉన్నా కానీ వాళ్ళందరూ కూడా ముందుకు వచ్చి ఈ ఉమెన్స్ డే అందరితో పాటు సెలబ్రేట్ చేసుకున్నందుకు I would really like to convey my regards to all the officers present here. And coming to the main aspect, ఇక్కడ పనిచేస్తున్న వాళ్ళందరికీ కూడా ఎవరైతే ఆపర్చునిటీస్ అవైల్ చేసుకొని ఈరోజు వర్క్ చేస్తున్నారో దాంట్లో ఇంకా పెద్ద ఎత్తుకి మంచి పొజిషన్స్కి వెళ్ళాలి అంటే వాళ్ళకి కావాల్సినది సపోర్ట్ ఒకటి, సేఫ్టీ ఒకటి. సో ఈ రెండు ఆస్పెక్ట్స్లో మనకి ఆఫీసర్స్లో మనకి మేల్ ఆఫీసర్స్ అవ్వచ్చు ఆర్ లేడీ ఆఫీసర్స్ అవ్వచ్చు, ఈ రెండు ఆస్పెక్ట్స్లో మనం ఎంత స్టెప్స్ అయితే తీసుకుంటామో, ప్రొయాక్టివ్ స్టెప్స్ తీసుకుంటామో, మనం అంత మంచిగా ఫెసిలిటీస్ కల్పించడం జరుగుతుంది. With respect to support.